హాయ్ గాయ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి మా వాడ యొక్క రోడ్డు. ఎట్లుందో చూసిండ్రు కదా, ఎలా చూస్తే పెండకుప్ప అనుకుంటారు, కానీ ఇది పెండకుప్ప కాదు, మా వాడలో ఉన్న చెత్త. మా ఊర్లో ఉన్న సెక్రటరీని అడిగితే ఆయన ఏమో అస్సలు పట్టించుకుంటలేడు. చూడండి గాయ్స్, ఎంత ఘోరంగా అవుతానో, బండ్లు వెళ్తలేవు. అక్కడ కింద చూస్తున్నారా? ఇక అక్కడ చూసినట్లయితే మా పెదనాన్న కాడ అక్కడ బస్తా ఉన్న చూసిండ్రా, అది ఇసుక బస్తా మేమే తెచ్చి ఇచ్చినాం. చూడండి గాయ్స్, ఆటోలు కూడా వెళ్తలేవు. ఏమన్నా మన చెక్కికి వడ్లు పట్టుకొని పోదామంటే ఇక అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఏం చెప్పినా వాళ్ళు అయితే అసలు పట్టించుకుంటలేరు గాయ్స్. ఇది కలవదు అనుకున్నా, ఇక మేమే అందరం కలిసినాం. మా దగ్గరలో ఉన్న ఒక ట్రాక్టర్ని మాట్లాడినాం. అంటే ఆయన అరే మీకు నేనున్నారా అన్నాడు. ఆయన సీదా ట్రాక్టర్ ఇచ్చిండు. అరే డీజిల్ మాత్రం పోసుకోనరా, ఏమైనా నేను చూసుకుంటా అన్నాడు. ధైర్యం ఇచ్చిండు ఆయన. ఇక మేమందరం కలిసి పోతున్నాం గాయ్స్. ఇగో చాలా అంటే పోతేపల్లి వరకు వచ్చినాం. చూడండి గాయ్స్, మామూలుగా ఎండ కొడతలేదు. ఆ ఎండలో కూడా మేము ఇక అది మనది అనుకొని ఇక మేము చేస్తున్నాం గాయ్స్. ఊర్లో ఉన్న పెద్దోళ్ళు ఉన్నారు కానీ ఆయన సెక్రటరీ ఉండి కూడా మనకేం ఉపయోగం లేదు గాయ్స్. మా వాళ్ళని ఎవడన్నా అరే మీ సెక్రటరీ ఎవరంటే వాడు ఎవడు అంటున్నారు గాయ్స్. ఇక అట్లాంటి పరిస్థితి తెచ్చుకుంటాడు. మరి వానికి డబ్బులు రాకనా లేకుంటే ఏమో నాకైతే అసలు అర్థమవుతలేదు గాయ్స్. అయితే ఇంకో విషయం గాయ్స్, మేము ఈ రోడ్ వేసినాక మన సెక్రటరీ వచ్చిండట, వచ్చి ఫోటో తీసుకున్నాడట, పోయిండట. అయితే దీన్ని బట్టి నాకేం అర్థమవుతుందంటే ఫోటో తీసుకుని బిల్లు లేపుకునే పొజిషన్లో ఉన్నాడు అని నాకు అనిపిస్తున్నది గాయ్స్. మీ కాడ కూడా ఇట్లా జరుగుతుందో లేదో ఒకసారి కింద కామెంట్ చేయండి గాయ్స్. మా దగ్గర ఈ ఒక్కటే ప్రాబ్లం కాదు గాయ్స్, మరికొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి గాయ్స్. అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతా, మీరు చూడండి.